తీసుకుందాం. చూసారు కదా, తేనె అయితే ఇది. ఆయిల్ అయితే తక్కువగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము తేనె తీసుకోవడానికి పిల్లలతో కలిసి వెళ్తున్నాను. చూడండి, చూసారు కదా, మా వాళ్ళు అయితే వెళ్తున్నారు. పదండి ఫ్రెండ్స్, వీడియో అయితే చివరి వరకు చూడండి. అయితే తేనె తీసుకోవడానికి వెళ్తున్నాం మేము. పిల్లలు అయితే ముందు వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇక్కడైతే చూడండి, ఇది సోలు. మనకు తేనె అయితే అలా కళ్ళు చెట్టు కనిపిస్తుంది కదా, జీరుగ కళ్ళు చెట్టు, ఆ చెట్టుకి వెళ్ళాలి ఇప్పుడు. తేనె ఉందో లేదో చూపిస్తాను మీకు వెళ్ళేసి. ఈ రోజు అయితే ఆదివారం కాబట్టి పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళలేదు. ఈరోజు తేనె చూసానంటే సరే మేము కూడా వస్తామన్నారు, అందుకే తీసుకెళ్తున్నాను. చూద్దాం తేనె అయితే ఉంటుందో లేదో. చూసారు కదా, తేనె ఉంటది అనుకొని గిన్నె అయితే తీసుకెళ్తున్నాం. పద. అయితే మామిడి చెట్టు, చాలా పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, ఆ కళ్ళు చెట్టు దగ్గరే ఆ తేనె అనేది ఉంది. జాను, కింద చూసి నడండి, పాములు ఉంటాయి. ఫ్రెండ్స్, తేనె ఉన్న చోటుకైతే వచ్చేసాం. ఈ కళ్ళు చెట్టు అయితే కోస్తున్నారు. చెట్టు అయితే చాలా చిన్నది కానీ కోస్తున్నారు ఈ చెట్టు అయితే. చూడండి, ఇక్కడే తేనె ఉంటది. చూసారు కదా ఇది. ఫ్రెండ్స్, చూసారు కదా, తేనె ఈగలు అయితే ఇలా ఉన్నాయి. తేనె అయితే ఎవరో తీసేసుకున్నారు, ఇంకో దగ్గర వెళ్దాం. చూద్దాం ఉంటుందో లేదో. ఇక్కడ తేనె అయితే లేదు. ఫ్రెండ్స్, ఈ కళ్ళు చెట్టు కోస్తున్న వాళ్ళే తీసేసుకుని ఉంటారు తేనె అయితే. ఇక్కడ తేనె అయితే లేదు. ఇప్పుడు వెళ్ళిపోతున్నాం, ఇంకో దగ్గర ఉంది.
మావాడైతే గిన్నె పట్టుకొని వచ్చాడు కానీ తేనె అయితే లేదు. ఇంకో దగ్గర వెళ్దాం, అక్కడ ఉంటది. అక్కడ కూడా పుట్ట తేనె ఉంటది. చేసిందో లేదో, అది కూడా కొత్తదిలా ఉంది. ఇదిగో చూడండి, ఇది కూడా వెళ్ళే దారిలోనే ఉంది. ఇది కూడా రేపు ఎవరైనా తీసేసుకుంటారు. ఇది అయితే కొత్తగా చేస్తుంది కానీ తీసేసుకుంటున్నాం. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదైతే పుట్ట. ఉంటుందో లేదో. ఫ్రెండ్స్, ఇక్కడ అయితే తేనె ఉందో లేదో చూద్దాం. అక్కడిదైతే ఎవరో తీసేసుకున్నారు. ఫ్రెండ్స్ చూడండి, తేనె అయితే కొత్తది. చూసారు కదా, తేనె అయితే కొత్తది, ఉందో లేదో తీసి చూద్దాం. ఫ్రెండ్స్, ఇదైతే తీసుకుందాం. చూసారు కదా, తేనె అయితే ఇది. ఆయిల్ అయితే తక్కువగా ఉంది. పడిపోతుంది కింద. చూసారు కదా ఆయిల్. చూసారు కదా, తేనె అయితే ఇది. ఫ్రెండ్స్, తేనె తీయడం అయితే అయిపోయింది, ఎక్కువ లేదు. చూడండి, ఇవే మూడు తట్లు ఉన్నాయి. చూసారు కదా, ఇవైతే ఇద్దరికి సరిపోతాయి. ఈ చోటునైతే మళ్ళీ తేనె చేస్తదేమో, ఈ రాయిలు అయితే పెట్టుకుందాం ఇక్కడ. తేనె తీసిన తర్వాత ఈ విధంగా పెట్టుకోవాలి, అప్పుడే మళ్ళీ వస్తది తేనె అయితే, మళ్ళీ చేస్తది ఇక్కడ. ఫ్రెండ్స్ చూడండి, ఇవే ఉన్నాయి. ఒక దాంట్లో అయితే తీసేసుకున్నారు. ఇదైతే పిల్లలు తింటున్నారు. కొట్ట జాని, ఎక్క జాని కొట్ట. తినండి.
రిషి, బాగుందా? ముగ్గురికి మూడు దొరికినాయి మాకు ఈరోజు. గిన్నె అయితే ఖాళీ అయిపోయింది. ఇంకో దాంట్లో అయితే ఎక్కువ ఉండింది ఫ్రెండ్స్, ఎవరో తీసేసుకున్నారు. మాకైతే ఈరోజు దొరికింది ఇదే. చూసారు కదా, ఆయిల్ అయితే పైన కొద్ది కొద్దిగా ఉంది. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఇదే. ఇంకో మంచి తేనె దొరికితే మళ్ళీ వీడియో చేస్తాను. ఈ వీడియోకి అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye friends. Friends, చూసారు కదా, ఇంకో రెండు తేనెలు చూసాం కానీ ఎవరో తీసేసుకున్నారు. మాకు దొరికింది అయితే ఈరోజు ఇదే, తింటున్నాం. మీకు ఎక్కువ చూపిద్దాం అనుకున్నాం కానీ అదైతే ఎవరో తీసేసుకున్నారు, అందుకే ఇది మీకు చూపిస్తున్నాను. తినే. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.